హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ చంద్ర మాట్లాడుతున్నాను. Welcome back to Telugu movie channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి సలార్ సినిమా హిట్ అవ్వాలంటే ఎన్ని వందల కోట్ల కలెక్షన్ చేయాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రభాస్ హీరోగా తెరకెక్కుతున్నటువంటి సలార్ సినిమాపై భారీ అంచనాలు అయితే ఉన్నాయి. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో రెండు పార్ట్లుగా సలార్ తెరకెక్కుతుండగా మొదటి పార్ట్ సీజ్ ఫైర్ అయితే డిసెంబర్ ఇరవై రెండున గ్రాండ్గా రిలీజ్ కాబోతుంది. మరి ఈ మూవీ ఫుల్ అప్డేట్ తెలుసుకుందాం. తెలుసుకోబోతుంది మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే నా వీడియోకి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్ చేయండి. ఇప్పటికే ఈ సినిమా నుంచి టీజర్, ట్రైలర్, ఓ సాంగ్ను రిలీజ్ చేయగా నిన్న మరో ట్రైలర్ కూడా రిలీజ్ చేసి సినిమాపై మరిన్ని అంచనాలు అయితే పెంచారు. సలార్ సినిమాకి ప్రమోషన్స్ చేయకపోవడం అయితే గమనార్హమని చెప్పుకోవచ్చు. ఇక సలార్ సినిమాకి ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా భారీగా జరిగిందని చెప్పుకోవచ్చు. ఆల్రెడీ శాటిలైట్ డిజిటల్ హక్కులు రెండు వందల కోట్లకు పైగా అమ్ముడయ్యాయని సమాచారం అయితే వినిపిస్తుంది. ఇక అసలైన థియేట్రికల్ రైట్స్ కోసం ప్రభాస్ గత సినిమాలు ఫ్లాప్ అయినా భారీగానే సేల్ అయ్యాయని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఇప్పుడు ప్రభాస్తో పాటు ప్రశాంత్ నీల్ మీద నమ్మకంతో సలార్ సినిమా థియేట్రికల్ రైట్స్కి భారీ రేట్ అయితే కొనుక్కున్నారు. టాలీవుడ్ సమాచారం ప్రకారం సలార్ తెలంగాణ థియేట్రికల్ రైట్స్ కోసం అయితే అరవై ఐదు కోట్లకు పైగా అమ్ముడయ్యాయి. ఆంధ్రాలో తొంభై ఐదు కోట్లకు పైగా అమ్ముడయ్యాయి. మిగిలిన మూడు సౌత్ రాష్ట్రాల్లో అరవై ఐదు కోట్లకు పైగా అమ్ముడుపోయాయి. నార్త్లో నూట పది కోట్లకు పైగా భారీగా అమ్ముడుపోయాయని చెప్పుకోవచ్చు. ఓవర్సీస్లో డెబ్బై ఐదు కోట్లకు పైగా సలార్ సినిమా రైట్స్ అయితే అమ్ముడుపోయాయని సమాచారం అయితే ఉంది. అంటే మొత్తం దాదాపు నాలుగు వందల ఐదు కోట్లకు సలార్ థియేట్రికల్ రైట్స్ అయితే అమ్ముడయ్యాయని తెలుస్తుంది. అంటే సలార్ సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఎనిమిది వందల పది కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేయాల్సి ఉంటుంది. ఇక కనీసం ప్రాఫిట్స్ రావాలన్నా దాదాపు వంద కోట్లకు గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేయాల్సిందే. బాహుబలి సినిమా తర్వాత ప్రభాస్ సినిమాలేవి ఆ రేంజ్లో కలెక్షన్స్ తెచ్చిపెట్టలేదని చెప్పుకోవచ్చు. ఇప్పుడు అసలే డాంకీ సినిమా కూడా పోటీగా ఉంది. మరి సలార్ సినిమా వంద కోట్ల కలెక్షన్ వస్తుందా లేదా అనేది మనం మూవీ విడుదలైన తర్వాతనే తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ మూవీ అప్డేట్. మరో కొత్త మూవీ అప్డేట్తో మీ ముందుకు వస్తాను. మీ Chandu. Thank you for watching. Jai Hind.